Naga Panchami రెండు వేల ఇరవై నాలుగు ఈసారి నాగపంచమి ఎప్పుడొచ్చింది? నాగదేవతను పూజించే వేళ ఈ పనులు చేయండి. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది శ్రావణ మాసంలో శుక్లపక్షంలో వచ్చే శుద్ధ పంచమి రోజున నాగపంచమి పండుగను జరుపుకుంటారు. ఈ సందర్భంగా ఈ ఏడాది నాగపంచమి ఎప్పుడొచ్చింది, దీని ప్రాముఖ్యతలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Naga Panchami రెండు వేల ఇరవై నాలుగు హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ ఏడాది తొమ్మిది ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజున నాగపంచమి పండుగను జరుపుకోనున్నారు. హిందూ మతంలో నాగపంచమికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ పవిత్రమైన రోజున నాగదేవతలను పూజించడం వల్ల తమ కోరికలన్నీ నెరవేరుతాయని, సకల పాపాలు తొలగుతాయని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, స్కందపురాణంలో నాగపంచమి ప్రాధాన్యత గురించి సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు వివరించినట్లు శాస్త్రాల ద్వారా తెలుస్తోంది. పురాణాల ప్రకారం నాగదేవుని సేవకు పులకరించిపోయిన శ్రీ మహావిష్ణువు ఏదైనా వరం కోరుకోమంటే అప్పుడే నాగదేవుడు తాము జన్మించిన శ్రావణ శుద్ధ పంచమి రోజున భూమి మీద మనుషులంతా నాగదేవతలకు పూజలు చేయాలని కోరుకున్నాడు. విష్ణుమూర్తి తన కోరికను అంగీకరించడంతో అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతి ఏటా శ్రావణ మాసంలో శుక్ల పంచమి రోజున నాగపంచమి వేడుకలను ఘనంగా జరుపుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఇంట్లో నాగదేవతలను ఎలా పూజించాలి, శుభముహూర్తం ప్రాముఖ్యతలేంటో తెలుసుకోండి. శుభముహూర్తం ఈ ఏడాది తొమ్మిది ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు శ్రావణ శుక్రవారం రోజున నాగపంచమి పండుగ వచ్చింది. తెలుగు పంచాంగం ప్రకారం శుక్లపక్షంలో శుద్ధ పంచమి తిథి ఆగస్టు తొమ్మిది శుక్రవారం అర్ధరాత్రి పన్నెండు ముప్పై ఆరు గంటలకు ప్రారంభమవుతుంది. ఈ తిథి మరుసటి రోజు అంటే ఆగస్టు పదిన శనివారం మధ్యాహ్నం మూడు గంటల పద్నాలుగు గంటల వరకు ముగుస్తుంది.
ఉదయం తిథి ప్రకారం శుక్రవారం ఆగస్టు తొమ్మిదిన నాగపంచమి పండుగ జరుపుకోనున్నారు. ఈ పవిత్రమైన రోజున నాగదేవతలకు పాలు, ఇంట్లో పాయసం తయారు చేసి నైవేద్యంగా సమర్పిస్తారు. అలాగే ఉపవాస దీక్షను పాటిస్తారు. పూజా విధానం. నాగపంచమి రోజున తెల్లవారుజామున అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేయవలెను. అనంతరం పూజా మందిరంలో నాగదేవతలను పూజించడం వల్ల శివయ్య అనుగ్రహం లభిస్తుందని చాలామంది నమ్మకం. నాగదేవతకు పూజ చేయాలనుకునే వారు ముందుగా పూజ చేసే ప్రాంతాన్ని శుభ్రం చేసుకోవాలి. అనంతరం ఎర్రని వస్త్రాన్ని పరిచి దానిపై నాగదేవత ఫోటో ఉంచాలి. అనంతరం కుంకుమ, పసుపు కలిపిన అక్షింతలు, బియ్యం తిలకంగా తయారు చేసుకోవాలి. అనంతరం పూలు సమర్పించాలి. ఆ తర్వాత దీపారాధన చేయాలి. నాగుపాము విగ్రహానికి నీరు మరియు పాలాభిషేకం చేయాలి. అనంతరం నాగదేవతకు పాలు, పంచదారను నైవేద్యంగా సమర్పించాలి. అనంతరం నాగదేవత కథను చదవాలి. రాహు కేతు దోషాల నివారణ కోసం శాస్త్రాల ప్రకారం పన్నెండు రకాల నాగదేవతల ప్రస్తావనలు ఉన్నాయని పండితులు చెబుతున్నారు. వాసుకి, తక్షుడు, కాళీయుడు, మణిభద్రుడు, ఐరావతం, ధృతరాష్ట్రుడు, కర్కోటకుడు, ధనుంజయుడు అనే అష్టనాగులను పూజించడం వల్ల మీ కష్టాలన్నీ తొలగిపోతాయని, కోరిన కోరికలన్నీ నెరవేరుతాయని, సర్పదోష నివారణ కోసం కూడా నాగపంచమి రోజున ప్రత్యేక పూజలు చేయాలని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, నాగదేవతలను పూజించడం వల్ల రాహు కేతువు దోషాల నుంచి విముక్తి లభిస్తుందని చాలామంది నమ్ముతారు. ఈ పనులు చేయకండి. నాగపంచమి రోజున భూమిని తవ్వడం వంటి పనులు చేయకండి. ముఖ్యంగా పాము పిల్లలు ఉన్న చోట ఇలా అస్సలు చేయవద్దు. ఎక్కడైనా పాము కనిపిస్తే దాన్ని ఇబ్బంది పెట్టకూడదు. ఆ సమయంలో నాగదేవతకు నమస్కారం చేయడం వల్ల అది అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఈ పర్వదినాన పదునైన వస్తువులు వాడకండి. అలాగే నాగపంచమి రోజున సంధ్యా సమయంలో పొరపాటున కూడా పాము పేర్లను పలకకూడదని పండితులు చెబుతున్నారు.
ఈ వీడియోని ఇక్కడతో ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటున్నాను. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.